ఆమా ఏం చేస్తున్నావు? Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేసిన వాళ్ళు సపోర్ట్ చేయండి. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఏంటి మవి
ఆలుగడ్డ, బంగాళదుంప.
బంగాళదుంప అప్పడాలు అయితే చేస్తుంది అనమాట. మసాలా అప్పడాలు, ఆలగడ్డ మసాలా అప్పడాలు అయితే చేస్తుంది. అది ఏంటి ఎలా అనేది మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం, లేట్ ఎందుకు. ఇప్పుడైతే అమ్మ చేసి చూపిస్తుంది అనమాట. ఫస్ట్ అయితే
నీళ్ళు నీళ్ళు పోసి
ఉడకబెట్టుకోవాలి కదా,
కట్ చేస్తాం.
కట్ చేసుకులా ఉన్నాయి కదా, లా ఉన్నాయి. వీటి పేరు వచ్చేసి బంగాళదుంప మసాలా అప్పడాలు అయితే చేస్తున్నాం అనమాట.
మసాలా.
ఇంకా లేట్ ఎందుకు, కట్ చేస్తుంది ఇప్పుడు. ఆలగడ్డలు అయితే కడిగి అయితే పెట్టుకున్నాము. ఇప్పుడు కట్ చేసేసుకోవాలన్నమాట ఇట్లా సగం సగము, ఎందుకంటే లావు ఉన్నాయి కాబట్టి. చిన్నగా ఉంటే అట్లనే వేసుకోవచ్చు కదమ్మా, చిన్నగా ఉంటే అట్లనే వేసుకోవచ్చు. అమ్మ చేతి కమ్మనైన మసాలా అప్పడాలన్నమాట బంగాళదుంప. మేమైతే ఆలగడ్డ అంటాము, ఒక్కొక్కరు ఒకలాగా పిలుస్తారు. బంగాళదుంప, ఆలగడ్డ, ఇంగ్లీష్లో పొటాటో. ఇట్లా పీసెస్లా కట్ చేసేసుకోవాలి సగం సగం, ఎందుకంటే తొందరగా ఉడుకుతాయి అన్నమాట. 2 విజిల్లామా విజిల్లు పెట్టుకోవాలా.
రెండు విజిల్లు పెడితే
మీరు ఎలా ఏంటి అనేది స్కిప్ చేయకుండా చూస్తే మీరు కూడా ట్రై చేయొచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. చాలా సింపుల్ అనమాట. ఎండతో కూడా పని లేదు కదా, మనకంటే ఎండ ఉందిలే, ఎండ లేని వాళ్ళకి ఎండ లేని వాళ్ళకి ఇంట్లో పెట్టుకోవచ్చు కదా.
ఎండకి పెట్టుకుంటే తొందరగా ఆరుతాయి, ఇంట్లో అయినా ఆరుతాయి.
2 రోజులు పడుతుంది, 2 రోజులు పడుతుంది అనమాట. ఇట్లా ఇప్పుడైతే విజిల్ 2 విజిల్లు అయితే పెట్టుకోవాలి. 2 విజిల్లు కుక్కర్లో అయితే పెట్టేసుకుంటే, మామూలుగా ఉడకబెట్టుకునే వాళ్ళు మామూలుగా ఉడకబెట్టుకోవచ్చు. కుక్కర్లో అయితే తొందరగా తొందరగా అయితే టైం ఎక్కువ పట్టదు అనమాట.
ఇట్లయితే కుక్కర్లో అయితే తొందరగా అవుతాయి. 2 విజిల్లు 3 విజిల్లు పెట్టుకుంటే అవుతాయి.
దీనికి ఏమేమి కావాలా, ఎలా ఏంటి అనేది మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. విజిల్ పెట్టు, ఇప్పుడు 2 విజిల్ వచ్చే వరకు పెట్టుకోవాలి. 2 విజిల్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. 2 విజిల్. నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూద్దాం. ఇది ఉడికేలోపు అమ్మమ్మ చెప్పు.
కేజీకి అయితే
అర్ధ KG ఆలుగడ్డలు అయితే తీసుకున్నామండి. అర్ధ KGకి సగ్గు బియ్యము, KGకి ఎన్ని పావు KG ఇవే
KGకి పావు KG అయితే మనం అర్ధ KG కదా, కొద్దిగా తక్కువ వేసుకున్నాం.
కొన్ని తక్కువ వేసుకున్నాము. మీ ఇష్టం, అప్పుడే దాన్ని కలిపే దాన్ని బట్టి కూడా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
ఇప్పుడైతే వీటిని వేయించుకోవాలి.
వేసి
కొంచెం లైట్గా అలా వేయించుకోవాలన్నమాట. వీటిని అయితే వేయించుకోవాలన్నమాట.
మంట చిన్నగా పెట్టుకొని,
సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. masala appadalu ఎండతో కూడా పని లేదు, ఇంట్లో కానీ పెట్టుకోవచ్చు ఎండ లేని వాళ్ళు. మాకైతే ఎండ ఉంది ఇక్కడ పల్లెటూరులో, ఇంకా ఎండలు బాగా ఉంటాయి. కొంతమంది అపార్ట్మెంట్లో అట్లా ఉంటారు కదా,
వాళ్ళకి ఎండ తగలదు కదా.
అట్లా వాళ్ళకి ఎండ ఉండాలి. ఎండ లేని వాళ్ళకి అట్లా
మాకు పల్లెటూరు కాబట్టి ఇట్లా సందులో కూడా ఎండలు ఉంటాయి.
ఎండ లేని పెట్టు. ఇలా కొంచెం వేయించుకుంటే పొడి బాగా అవుతుంది.
పొడి బాగా
పొడి పొడి పట్టుకోవాలన్నమాట. ఇవి మిక్సీ పట్టుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్, తొందరగా అయిపోతుంది. రాని వాళ్ళు కూడా చేసేసుకోవచ్చు ఈజీగా.
బంద్ చేస్తాను.
ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఊరికే అలా వేయించుకుంటే సరిపోతుంది.
పొడి బాగా వస్తుంది.
ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. కొంచెం చల్లగైనా పట్టుకుందామా?
చల్లగైనాక మిరపకాయలు ఇవి అది ఎంత పొడి చేసి పెట్టుకుంటాం.
ఇవి చల్లగా అయ్యేలోపు ఎండుమిరపకాయలు అయితే ఒలుచుకుంటుంది. ఎండుమిరపకాయలు ఎన్ని మన కారాన్ని బట్టి, కారం తక్కువ ఉందనుకో ఎక్కువ వేసుకోవచ్చు, ఒకవేళ ఎక్కువ ఉంటే ఒక 4 అట్లా వేసుకోవచ్చు.
కొద్దిగా మనం తగినంత, తక్కువైనా ఏం కాదు.
అది ఇప్పుడు ఏదైతే పొడి చేసేసుకోవాలి సగ్గుబియ్యం వచ్చేసి. ఫస్ట్ ఇదైతే మిక్సీ పట్టేసుకుందాము. పెట్టేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇది వచ్చేసి మెత్తగా ఉండాలన్నమాట. ఇట్లా జల్లెడ పట్టుకుంటే కొంచెం నూక అనేది పైన ఉండిపోతుంది, మెత్తగా పడుతుంది అనమాట కిందికైతే. ఇలా అయితే పొడి చేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే పొడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా మిక్సీలో ఎట్లా అంటే మనము అంత మెత్తగా కాదు అంత ఇది కాదు, దంచేసుకుంటుందమ్మా పొడి పొడి ఇట్లా అదనమాట. ఇవి కూడా మిక్సీ పడతావు కదా.
కొద్దిగా ఉప్పు వేస్తాను.
ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా మిక్సీ పడుతుంది. కొంచెం సాల్ట్ అయితే వేస్తుంది. మరి అంత మెత్తగా పట్టుకోకూడదు, కొంచెం మురక రవ్వలు రవ్వలు పట్టుకోవాలన్నమాట. కొంచెం రవ్వలు రవ్వలుగా అయితే పట్టేసుకోవాలి మిక్సీ దీన్ని కూడా.
ఇప్పుడు ఆలుగడ్డలు అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు వాటర్ అయితే అంతా వంపేసుకుందాము.
చల్లేసి సన్నీళ్ళు వేసుకో.
చన్నీళ్ళు వేసుకుందాం. వాటర్ అంతా తీసేసుకొని, ఎందుకంటే మనం వేడి నీళ్ళు పెట్టి తీయలేము కదా తోలు. అది మీ ఇష్టం. బంగాళాదుంపలు ఎన్ని, ఆలుగడ్డలు ఎన్నైనా వేసుకోవచ్చు. అర్ధ KG, KG, పావు KG కొన్ని కానీ చేసుకోవచ్చు. అట్లా ఇలా చన్నీళ్ళు వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు తోలు తీసేసుకోవాలి. దానిపైన తుప్పడ ఎండుమిరపకాయలు కూడా ఇలా పట్టి పెట్టేసుకోవాలన్నమాట. పొడి ఉడకబెట్టుకున్న ఆలుగడ్డల ఏమమ్మ పొట్టు తీసేసుకోవాలి. ఇట్లా వెంటనే తీసేసుకోవాలి. చన్నీళ్ళు అయితే వేసుకున్నాము. ఇప్పుడు పొట్టు అయితే తీసేస్తుందమ్మ. ఎలా ఉందో స్కిప్ చేయకుండా చూసి కామెంట్ అయితే పెట్టండి. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ కొట్టి ఎలా ఉందో కామెంట్ చేయండి. మా కోసం అయితే చేస్తుంది మా అమ్మ కూడా. తొందరగా ఇట్లా అంటే సేలకు పోయేటోళ్ళు చేసుకోరు. అవి సొండిగలు అయితే చేసుకుంటారు కదమ్మా. ఆల్రెడీ చేసింది సొండిగలు.
సొండిగలు అయితే ఇంకా ప్రతి ఒక్క సంవత్సరం చేసుకుంటాం.
ప్రతి సంవత్సరం పెడుతుంది అనమాట. ఎప్పుడైనా మేము ఎప్పుడైనా అడిగితేనే
మేము ఇవల్ల చేసుకోం, అడిగితేనే చేసుకునేది. పిల్లలు అడుగుతారు, ఇంకా అడిగి చేసే కూడా టైం ఉండదు.
టైం లేదు. అదే మరి ఇట్లానే అన్నీ తీసేసుకోవాలి. మేమైతే అర్ధ KG తీసుకున్నాం. అర్ధ KGకి ఇప్పుడు ఇవన్నీ అయితే రెడీగా ఉన్నాయి చూడండి. ఏమేమంటే అవు వేడిగా ఎండాకాలం కదా నీకు.
కాలుతున్నాయి.
ఇంకా ఇక్కడ వచ్చేసి కొత్తిమీర, దాంట్లో కావాల్సినవి కరివేపాకు చిన్న చిన్న కట్ చేసేసి పెట్టుకోవాలి. అలాగే ఎండుమిర్చి మిక్సీ పట్టుకున్నాం కదా అది, ఇంకా ఇది సగ్గు బియ్యం పొడి, ఇవన్నీ అయితే రెడీగా ఉన్నాయి. సాల్ట్ కావాల్సినవి అయితే ఇప్పుడు మసాలా అప్పడాలకి ఇవన్నీ కావాలన్నమాట. ఇది వాము కదా, ఇది వచ్చేసి వాము. మీరు ఈ ప్లేస్లో జీలకర్ర అయినా వేసుకోవచ్చు. మేమైతే వాము వేస్తున్నాము. ఏదైనా వేసుకోవచ్చు, వామైనా జీలకర్ర అయినా రెండు కలిపి కూడా వేసుకోవచ్చు. మేమైతే వాము వేస్తున్నాము. ఇంకా ఇలాగే ఇంకా అన్నీ చేసుకోవాలి. అయితే అన్నీ అయితే తీసేసుకున్నాం పొట్టు అయితే. ఇప్పుడు దీన్ని ఏం చేయాలన్నా మెత్తగా చేసుకోవాలి కదా.
దీన్నంతా మెత్తగా
చేతాను ఫస్ట్, చేత అన్నాక దాంతో తురుముకునైనా తురుముకోవచ్చు కదా.
తురుముకోవచ్చు.
తురుముకుంటే మెత్తగా అవుతుంది.
అవి ఎందుకు
మరి తురుముకోవచ్చు, లేదంటే రాముకోవచ్చు. ఇట్లా తురుముకుంటే సన్నగా పెడుతుంది, మెత్తగా అయిపోతుంది అనమాట.
సన్నగా బాగా మెత్తగా వస్తుంది.
మనం చేతితో పిసికినా కూడా తొందరగా అవుతుంది మెత్తగా. ఇట్లా ఇట్లనే మొత్తం చేసేసుకోవాలి, తురుముకోవాలి. పడుతుందా లేదా?
పడుతుంది కదా.
ఇట్లా మెత్తగా చూసారు కదా, పొడి పొడి బాగా పడుతుంది అనమాట మెత్తగా. ఇట్లనే అన్నీ చేసేసుకోవాలి. కొత్త రెసిపీ మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. స్కిప్ చేయకుండా చూసేసి మొత్తం మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎండాకాలం చాలా బాగుంటుంది అన్నంలో నంచుకోవడానికి. ఉత్తవి కూడా తినచ్చు స్నాక్స్ లాగా సాయంత్రం.
స్నాక్స్ పిల్లలకి
పిల్లలు తింటారు.
స్నాక్స్ లాగా ఇవ్వచ్చు, అన్నంలోకి తినచ్చు. అన్నం పప్పు వడియాలు అని. masala appadalu, బంగాళదుంప masala appadalu. 5 బంగాళదుంపలతో మనకి ఎంతో టేస్టీ అప్పడాలు అయితే రెడీ అయిపోతాయి. ఇప్పుడైతే మొత్తం అయితే తురిమేసుకుంది చూడండి ఎంత మెత్తగా వచ్చిందో, మెత్తగా వచ్చేసింది అంత. ఇలా మరి చేత్తో ఒకసారి బాగా పిసుక్కోవాలన్నమాట. చేత్తో బాగా పిసుక్కొని ఇప్పుడు అవన్నీ సగ్గుబియ్యం పొడి, ఈ ప్లేస్లో అటుకులైనా తీసుకోవచ్చు కదా,
అటుకులు వేసుకోవచ్చు, పొడి చేసుకొని
అటుకులు పొడి చేసుకొని, అదే సగ్గుబియ్యం ప్లేస్లో అటుకులైనా పొడి చేసుకొని వేసుకోవచ్చు, మీ ఇష్టం, రెండిట్లో ఏదైనా చేసుకోవచ్చు అనమాట. ఇలా చేత్తో ప్రెస్ మెదుము ఏమంటారమ్మా, మెదుముతున్నా పిసుకుతూలే, అదే పిసుకుతూ వేసుకోవాలి.
తీసుకుంటాం.
చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో.
పప్పు గిత్త తినచ్చు.
పప్పు గుత్తి కంటే ఇదే మేలు అనిపిస్తుంది, తురిమేది మెత్తగా అవుతుంది అనమాట. ఇంకా ఎంత మెత్తగా అయిపోయింది చూడు. ఇప్పుడు అట్లా మెత్తగా మెదుపుకున్న తర్వాత సగ్గుబియ్యం పొడి వేసుకోవాలి. సగ్గుబియ్యం పొడి వేసుకొని అలాగే ఎండుమిర్చిది మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలి. ఇట్లా కచ్చపచ్చగా ఉంటేనే బాగా ఆడ కనిపిస్తూ కలర్ఫుల్గా.
మెత్తగా అయితే బాగుండదు. సరే,
చాలా కారం ఉన్నట్టుంది మరి,
మరి కారం అయితే
పిల్లలు తినరు.
కరివేపాకు చిన్న చిన్న ముక్కలు చేసి,
కరివేపాకు చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి వేసుకోవాలి.
కొత్తిమీర ఇది కూడా చిన్న చిన్న ముక్కలు చేసి,
వేసుకోవాలి. ఆల్రెడీ మనం కొంచెం దీంట్లో సాల్ట్ వేసుకున్నాం కాబట్టి చూసేసుకోవాలి. ఎండుమిర్చిలోకి వేసుకున్నాము.
వాము
వాము
ఒక స్పూన్
ఒక స్పూన్ అయితే వేసింది మసాలా పాపడి కోసం, ఆలు మసాలా పాపడ్. ఇప్పుడు సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు చూసేసుకోవచ్చు. ఇప్పుడు సరిపడినంత సాల్ట్
కోసి వేసుకోవచ్చు.
అది. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి ఇలా చేత్తో. మనకి ముద్ద కట్టేకి రావాలి కదా, తక్కువ జోరుగా అనిపించినాక సగ్గుబియ్యం పొడి వేసుకో, మరి సరిపోతుంది ముద్ద కట్టే.
వేసుకోవచ్చు, ఏం జోరు కాదు. మనం నీళ్ళు వేయం కాబట్టి
నీళ్ళు ఏమి వేయకూడదు మా, చెప్పండి మర్చిపోయా.
మళ్ళీ నీళ్ళు వేయకూడదు కదా, నీళ్ళు వేస్తే చెడిపోతుంది,
నీళ్ళు ఏమి వేయకూడదు అసలు, చుక్క వాటర్ కూడా వేయకూడదు. మెత్తగా అయిపోతుంది జోరుగా.
రాదనమాట.
చుక్క వాటర్ కూడా ఉండకూడదు.
అయిపోయినా? రెడీనా? మసాలా పిండి అయితే రెడీ అయిపోయింది.
మసాలా పిండి రెడీ అయింది.
ఇప్పుడు ఒత్తుకోవడమే మనం. ఇంకా
కవర్లు తీసుకొని ప్లేట్ తీసుకొని
ఈడవుతుందమ్మా ఎండకే. ఇప్పుడైతే ఇంకా అన్నీ ఇలా ముద్దలు చేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ పూసుకోవాలి కదా, ఎందుకంటే కొంచెం చేతికి అతుక్కోకుండా.
ఆయిల్ పోసుకుంటే చేతికి అంటుకోదు.
ఇట్లా ముద్దలు అయితే చేసేసుకోవాలి ఫస్ట్. ఇట్లనే తినేస్తామా?
మనం చిన్నగా ఉండాలంటే చిన్నగా చేసుకోవచ్చు, వెడల్పు ఉండాలంటే పెద్దగా చేసుకోవచ్చు.
అలా కావాలంటే పెద్దగా కావాలంటే పెద్దగా, ఎన్ని అవుతాయో అన్నీ
కానీ ఇంకా
ఇట్లా అన్నీ చేసేసుకోవాలి. ఇట్లనే చేత్తో ఇట్లా చిన్న చిన్న ఉంటలాగా, ఎందుకంటే మనకు తొందర చకచకనే ఒత్తేకి అయిపోతుంది. తర్వాత అయితే ఇప్పుడు ఇంట్లో అయితే అన్నీ చేసేసుకొని తర్వాత ఎండకు పెట్టేద్దాం. మాకు ఎండ ఉంది కాబట్టి, ఎండ లేని వాళ్ళు 2 రోజులు పెట్టుకోవచ్చు ఇంట్లో. అది ఇట్లనే అన్నీ చేసేసుకోవాలి. ఇలా చేసుకొని ఇంకా పిండి అయితే ఉంది. ఫస్ట్ ఇవన్నీ అయితే చేసుకున్నాము. ఇలా ఒక పేపర్ వేసుకొని కొంచెం ఆయిల్, ఒక 2-3 దాంట్లకి ఆయిల్ ఫస్ట్ ఒకసారి పూస్తే అతుక్కోదనమాట. ఇట్లా పేపర్ తీసేసుకొని ఇలా ఇట్లా మళ్ళీ దీని పక్కన తిప్పేస్తాం కదా, అప్పుడు రెండు పక్కల ఆయిల్ పూసేసుకొని ఇప్పుడు ఈ ఉంట లడ్డు ఉంట పెట్టేసుకొని అలా పేపర్ పెట్టేసుకొని ఓ గిన్నెను సాఫ్ట్గా ఉండాలి. ఇట్లా గిన్నె తీసుకొని ఒత్తితే మనకు అప్పడం అయితే రెడీ అయిపోతుంది.
మందం ఉంటే ఎట్ అనుకోవచ్చు.
చేత్తో అనుకోవాలి. అది మా అమ్మ ఐడియా ఇచ్చి చూడండి, మందం ఉంటే చేత్తో అనుకోవచ్చు, రౌండ్ రాకపోయినా
పైన కలర్ఫుల్ కనబడుతుంది కొత్తిమీర.
కలర్ఫుల్ అప్పడాలు. ఇప్పుడు ఏం చేయాలి?
కవర్ తీసి
మూమెంట్ సంగతి ఇలా పేపర్ అయితే తీసేసి ఇక్కడైతే మేము పేపర్ పైన
దాని కొంచెం నూనె పోసినారా?
అదేం అతుక్కోలే, వెంట పెడతాం కదా లేస్తాయి.
ఏం అతుక్కోదు ఇంకా.
ఇట్లా మెల్లంగా తీసుకోవాలి. ఇది పేపర్ కొంచెం సాఫ్ ఉంటే బాగా వస్తుంది. మాకు పేపర్ దొరకలేదు కదా,
లేదంటే చెప్పలేదు.
పేపర్ ఇది సాఫ్ ఉంటే
అనుకున్నాం కట్ చేసుకోవాలి సాఫ్ట్ ఉన్నట్టుంది కదా.
మేమైతే ఇంకా ఎండకైతే పెట్టడానికి వచ్చేసాము. ఎండలో పెడదామని చెప్పేసి ఒకేసారి. ఇంకా ఎండ లేని వాళ్ళు ఇంట్లో అయినా పెట్టుకోవచ్చు. ఎండ ఉంటే సాయంత్రంలో పారిపోతాయి. సేమ్ మనం ఇందాక ఎలా అయితే ఒత్తుకున్నామో ఇంకా ఉంటే పెట్టి వస్తుంది. ఇట్లనే మీరు ఏది ఉంటే అది దాంతో ఒత్తుకోవచ్చు. ఇట్లా సాఫ్ట్గా ఒత్తుకోవాలి. ఏది ఉంటే దాంతో ఒత్తుకోవచ్చు. ఇలాగే సేమ్ ఇంకా ఎండకైతే వేద్దామని చెప్పి ఎండకే వచ్చేస్తుంది పైనకి.
ఇలాగే అన్నీ ఒత్తేసుకోవాలి. కొంచెం
మందం రౌండ్ రాకుంటే ఇట చేద్దాం.
చేత్తో అనుకుంటూ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ పూసుకుంటే మనకి వేసే కూడా ఫ్రీగా ఉంటుంది.
బాగా వస్తుంది.
ఇట్లనే పేపర్ పైన అన్నీ మీరు చిన్నగా కావాలనుకుంటే చిన్నగా కూడా చేసుకోవచ్చు. అంతే, అప్పడాలు రెడీ. ఇలాగే అన్నీ ఒత్తేసుకోవాలి. సేమ్ పెట్టుకొని పేపర్ వేసుకొని ఒత్తేసుకోవడమే. అన్నీ అయిన తర్వాత అయితే చూపిస్తాను మరి. ఇంకా అయిపోయాయి కదా అన్నీ. అన్నీ అయితే అయిపోయినాయి. లాస్ట్ చిన్న చిన్నవి. మళ్ళీ తర్వాత 3 గంటలప్పుడు అట్లా తిప్పేయాలి కదా.
పాట తిప్పితే కొంచెం
ఒకసారి మళ్ళీ తిప్పేయాలి. మళ్ళీ ఈవినింగ్ అయితే చూద్దామండి. అన్నీ అయితే అయిపోయినాయి. మళ్ళీ 3 గంటలకు అట్లా ఎండకి మళ్ళీ రివర్స్ తిప్పేస్తే రెండు పక్కలు బాగా ఆరుతాయి.
తొందరగా ఆరుతాయి. కొంచెం కూడా కలదు కదా.
ఇప్పుడే ఇంకా పైన నుంచి అయితే తీసుకొని వచ్చామండి. ఇంకా కొంచెం మేము లేట్గా పట్టడం వల్ల ఇంకా కొంచెం అయితే ఎండాలి. ఆల్మోస్ట్ ఎండిపోయాయి. కొంచెం రేపు కొద్దిసేపు ఎండకు పెడితే సరిపోతుంది. ఇట్లా మనం ఏం పెరగ అవే వస్తాయన్నమాట ఫ్రీగా. ఇలా అంటే ఊరికి అవే ఇట్లా వచ్చేస్తాయన్నమాట. ఇప్పుడే తీసుకొని వచ్చేసాను. ఇంకా కొంచెం రేపంతా చూసారు కదా, అన్నీ అయితే మనకి ఇవన్నీ అయ్యాయి. ఇంకా రేపు అంతా పెట్టి మీకు కాల్చి అయితే చూపిస్తాను. చాలా ఫ్రీగా వస్తాయి అప్పడం అయితే. చూసారా ఎంత బాగా వచ్చినాయో. ఇంకా రేపు అంతా పెట్టేసి వేయించి అయితే చూపిస్తాను. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో అప్పడాలు వచ్చేసి. ఆల్మోస్ట్ ఎండిపోయాయి. కొంచెం పెడితే ఇంకా గాలికి నైట్ అంతా ఎండిపోతాయి. మేము లేట్ పెట్టడం వల్ల ఇలా ఇంకా అన్నీ ఒక గిన్నెలోకి అయితే వేసి పెట్టేస్తాను. ఇంకా కాల్చి చూపిస్తాను మీకైతే బాగా ఎండిన తర్వాత. చూసారు కదా అన్నీ అయితే ఎండిపోయాయి, సౌండ్ వస్తున్నాయి బాగా. ఇంకా పైన పైన ఉత్తవైతే తినేసారు మా వాళ్ళు అయితే. ఇట్లా పట్టుకుంటే బాగా గట్టి పొడి పొడి అవుతున్నాయి చూడండి. ఇప్పుడైతే ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి. ఏమంటే ఇది సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలన్నమాట. ఒక్క రోజులో ఎండ బాగుందనుకో ఒక్క రోజులో ఎండిపోతాయి. ఇంకా మేము మధ్యాహ్నం చేసినాం కాబట్టి మళ్ళీ కొంచెం మార్నింగ్ అయితే పెట్టినాం లేవగానే. చాలా బాగా వచ్చినాయి. ఇంకా ఇప్పుడైతే ఆయిల్ కూడా పెట్టేసాము వేయించడానికి. ఇప్పుడు ఆయిల్లో వేసుకొని వేయించుకుందాము. ఏమంటే సిమ్లో పెట్టుకొని వేయించుకొని చేసుకోవాలి. పెద్దగా పెట్టినాం అనుకోండి మాడిపోతాయి. ఆలు వేసినాం కదా తొందరగా మాడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకోసం సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. వెంటనే ఆయిల్లో వేసుకొని వెంటనే తిప్పేసుకోవాలి, లేదంటే మాడిపోతాయి చూడండి. ఇలా వెంటనే తీసేసుకోవాలి. ఇలా ఇంకా మనం ఆలు వేసినాం కాబట్టి కలర్ ఇలాగే ఉంటాయి.
వెంటనే తిప్పేసుకోవాలి. ఇవి మళ్ళీ మనం ప్లేట్ నుంచి తీసిన తర్వాత చల్లగా అయిపోతాయి, అంటే గట్టిగా అదే ఫ్రై అయిపోతాయి. చూసారు కదా, ఆలు మసాలా అప్పడాలు అయితే మనకి రెడీ అయిపోయాయి. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో. ఏమంటే మీరు ఒక్కటి మటుకు సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి, లేదంటే మాడిపోతాయి అన్నమాట. సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇవి వచ్చేసి చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. ఇట్లా పట్టుకుంటే పొడి అవుతుంది చూడండి, ఇట్లా ఉంటాయి. మనం ఒట్టిది స్నాక్స్గా తినచ్చు ఈవినింగ్ అలా. ఒకసారి మీరు కూడా ఈ వీడియో స్కిప్ చేయకుండా చూస్తే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. మేము చేసిన ఆలు మసాలా వడలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. Thanks for watching. Skip చేయకుండా పూర్తి వీడియో చూసేయండి.